నమస్తే, మీరు చూస్తుంది రైతు సేద్యం యూట్యూబ్ ఛానల్. నా పేరు రవీందర్ యాదవ్. మనం ఈ వీడియోలో ఇసుక ఏ విధంగా మనకు కనిపిస్తుంది, దాన్ని మనం ఏ విధంగా గుర్తుపట్టాలా, దాని యొక్క నివారణ ఏందనేది, ఈ వరిలో ఈ ఇసుక ఏ విధంగా నష్టపరుస్తుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనిని మనము తాటాకు తెగులు లేదా ఇసుక అని కూడా అంటాం. దీని యొక్క శాస్త్రీయ నామము Dicladispa armigera. పెద్ద పెద్ద పెంకు పురుగులు నీలంతో కూడిన నలుపు రంగులో మెరుస్తూ శరీరంపై ముళ్ళు కలిగి ఉంటాయి. పిల్ల పురుగులు, పెద్ద పురుగులు పురుగులు ఆకుపై భాగాన్ని రసం పీలుస్తూ దాంట్లో జొర్రుకొని ఆకుకూరల్లో ఉండిపోతాయి. తెల్లని నిలువు దారలు ఏర్పడతాయి. దీని యొక్క ఉధృతితోని ఆకులో తెల్లని నిలువు నిలువు దారలు ఏర్పడతాయి. ఈ పిల్ల పురుగులు లేత పసుపు రంగులో ఆకుకూరల్లో దాగి ఉండి పత్రహరితాన్ని బీకి తినడం వల్ల ఆకులు ఎండిపోతాయి. ఈ పురుగు యొక్క ఉధృతిని మనం నత్రజని ఎరువులు ఎక్కువగా వాడినప్పుడు పొలంలో తొలకరిలో తొలకరికి ముందు వర్షాలు పడినప్పుడు, ఆ తర్వాత బెట్ట పరిస్థితులు ఏర్పడినప్పుడు, పగటి రాత్రి ఉష్ణోగ్రతల మధ్య తేడా తక్కువగా ఉన్నప్పుడు, గాలిలో తేమ ఎక్కువగా ఉన్నప్పుడు పొలంలో నీడ ప్రదేశాల్లో మనం గమనించవచ్చు. దుబ్బకు రెండు పెంకులు దుబ్బకు రెండు పెంకు పురుగులు లేదా రెండు పిల్ల పురుగులను ఆశించిన ఆకులను గమనించిన వెంటనే మనం ఈ సస్యరక్షణ చర్యలను చేపట్టాలి. దీని యొక్క నివారణ ప్రొఫెనోఫాస్ రెండు మిల్లీలీటర్లు లేదా క్లోరిపైరిఫాస్ టూ పాయింట్ ఫైవ్ మిల్లీలీటర్లు లేదా మోనోక్రోటాఫాస్ వన్ పాయింట్ సిక్స్ మిల్లీలీటర్లు లీటర్ నీటికి మనం కలిపి పిచికారీ చేయడం ద్వారా మనం ఈ హిస్పా యొక్క ఉధృతిని మనం కంట్రోల్ చేయవచ్చు. ఈ హిస్పా యొక్క ఉధృతిని మనం కంట్రోల్ చేసుకుంటే వరిలో దిగుబడులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ యొక్క వీడియోలు చాలా ఉన్నాయి, ఇంతకుముందు చేసినవి కూడా, ఇప్పుడు తర్వాత కూడా చాలా రకాల వీడియోలు చేస్తూ ఉంటాం. తప్పకుండా మాకు సపోర్ట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.